Breaking news. మేమే కూల్చేస్తాం, hydra అవసరం లేదు, స్పందించిన సినీ నటుడు మాగంటి మురళీమోహన్. బఫర్ జోన్ పరిధిలోకి వచ్చిన షెడ్డును మేమే కూల్చివేస్తామని, hydra అధికారులు రావాల్సిన అవసరం లేదని సినీ నటుడు మాగంటి మురళీమోహన్ అన్నారు. ఈ సందర్భంగా ఆయనకు సంబంధించిన జయభేరి కన్స్ట్రక్షన్కు సంబంధించిన నిర్మాణంపై ఆయన స్పందించారు. జయభేరి సంస్థ నిర్మాణం బఫర్ జోన్లో ఉందని స్థానిక అధికారుల ఫిర్యాదుతో hydra అధికారులు ఆ సంస్థకు నోటీసులు అందజేశారు. గచ్చిబౌలిలోని రంగలాల్ కుంట చెరువు బఫర్ జోన్లోకి వస్తుందని అధికారులు తెలిపారు. గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని రంగలాల్ కుంట చెరువులో బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలను తొలగించాలని hydra అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే దీనిపై సినీ నటుడు మురళీమోహన్ ఆదివారం స్పందించారు. hydra రావాల్సిన అవసరం లేదని, మేమే స్వయంగా అధికారులు ఇచ్చిన నోటీసుల ప్రకారం షెడ్డు కూల్చివేస్తామని తెలిపారు. ముప్పై మూడేళ్లుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నానని, తాను ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని తెలిపారు. బఫర్ జోన్లో మూడు అడుగుల మేరకు రేకుల షెడ్డు ఉన్నట్లు గుర్తించామని అధికారులు చెబుతున్నారని, ఆ కూల్చివేతలకు hydra అధికారులు రావాల్సిన అవసరం లేదన్నారు. మంగళవారం సాయంత్రంలోగా ఆ షెడ్డును తామే కూల్చేస్తామని స్పష్టం చేశారు. స్థానికుల ఫిర్యాదుతో అధికారులు తమ సైట్కు వచ్చారని ఆయన తెలిపారు.